హీరోయిన్లు అంటే ఫుల్గా ఎక్స్పోజింగ్ చేసి ఫుల్గా మేకప్లు వేస్తే కుర్రోళ్ళంతా కూడా రితికా నాయక్ పేరుని వెబ్సైట్లో వెతికి సెర్చ్ చేస్తున్నారు. Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, Rithika Nayak ఎవరి అందాల బొమ్మ? మిరాయ్ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి హీరో తేజ సజ్జాకి ఎంత పేరు వచ్చిందో, విలన్ మంచు మనోజ్కి ఎంత పేరు వచ్చిందో, శ్రియా శరణ్కి ఎంత పేరు వచ్చిందో అంతే పేరు హీరోయిన్ రితికా నాయక్ కూడా వచ్చింది. ఈ మిరాయ్ సినిమాలో విభా పాత్రలో ఆమె అత్యద్భుతంగా నటించి ప్రేక్షకులు అందరినీ అలరించింది. ఈ సినిమాలో, మిరాయ్ సినిమాలో హీరో తేజ సజ్జాని వెతుకుతూ తను చేసే జర్నీ, ఆ జర్నీలో చాలా మంది మనుషుల్ని కలవడం, వాళ్ళ యొక్క మనసులో ఏముందో తన కళ్ళతో చూసి కనుక్కోవడం, ఆ విధంగా హీరో తేజ సజ్జాని చేరుకోవడం, తనని మిరాయి తీసుకురావాల్సిందిగా ప్రేరేపించడం, ఒక ఇన్స్పిరేషన్గా ఉండి తనని ప్రయాణానికి పంపించడం, ఈ పాత్రలో అత్యద్భుతంగా నటించి పిల్లల్ని పెద్దల్ని అందరినీ ఆకట్టుకుంది. అంతేకాదు, ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో హీరోయిన్లు అంటే ఫుల్గా ఎక్స్పోజింగ్ చేసి ఫుల్గా మేకప్లు వేస్తే కానీ అందంగా కనపడిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సన్యాసి డ్రెస్సు, ఒక సాధారణ దుస్తులేసి లిమిటెడ్ మేకప్తోనే అత్యద్భుతంగా కనిపించి చాలా అందంగా కనిపించి కుర్రకారుని దోచుకుంది. ఇప్పుడు చాలా మంది కుర్రోళ్ళంతా కూడా రితికా నాయక్ పేరుని వెబ్సైట్లో వెతికి సెర్చ్ చేస్తున్నారు. సో అంతగా ఆకట్టుకుంది. ఏంటి, ఒక సాధారణ దుస్తుల్లోనే లిమిటెడ్ మేకప్లోనే కుర్రకారుని అంత బాగా ఆకట్టుకుంది. చాలా మంది అనుకుంటున్నారు రితికా నాయక్ది మిరాయి సినిమానే ఫస్ట్ సినిమా అనుకుంటున్నారు. లేదు, ఆవిడ ఆల్రెడీ రెండు సినిమాలు చేసింది, ఇంకో మూడు సినిమాలు రన్నింగ్లో ఉన్నాయి. తను ఫస్ట్ సినిమా రెండు వేల ఇరవై రెండులో విశ్వక్సేన్ హీరోగా నటించిన అశోకవనంలో అర్జున కళ్యాణం. ఈ సినిమాలో అమ్మాయి హీరోయిన్గా చేసింది. అంటే దాంట్లో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు, ఇద్దరు హీరోయిన్లు ఈవిడ ఒక హీరోయిన్. ఆ సినిమాలోనే చాలా బాగా అలరించింది. ఆ సినిమా కూడా బాగా నచ్చింది, ప్రేక్షకుల్ని ఆకట్టుకునింది ఆ సినిమా. దీని తర్వాత హీరో నానికి కూతురుగా నటించింది. అది ఏ సినిమా అంటే హాయ్ నాన్న. హాయ్ నాన్న సినిమాలో సినిమా యాక్చువల్లీ ఫ్లాష్ బ్యాక్ లాగా నడుస్తుంది. దాంట్లో అంతా ఒక చిన్న పాప ఉంటుంది. అలా కాకుండా ఫ్లాష్ బ్యాక్ ముందు ఒక ఫైవ్ మినిట్స్, సినిమా ఎండింగ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఆ పాప పెద్దయిన పాపలా కనిపిస్తుంది. ఒక పదహారేళ్ళు పదిహేడేళ్ళ పాపలా చూపిస్తారు. ఆ పాత్రలో నటించింది రితికా నాయక్. నిడివి తక్కువే ఉంది. ఈ విధంగా రెండు సినిమాల్లో నటించింది. ఇంకా మూడో సినిమా మిరాయితో మనకి మిరాకల్ చేసింది. ఇది కాకుండా ఇప్పుడు వరుణ్ తేజ్తో ఒక సినిమా చేస్తుంది, ఆనంద్ దేవరకొండతో ఒక సినిమా చేస్తుంది, ఆ లవ్ టుడే హీరో ఉన్నాడు ప్రదీప్ రంగనాథన్ గారు, ఆయనతో ఒక సినిమా చేస్తుంది. ఇలా ఫ్యూచర్ ప్లానింగ్ కూడా గట్టిగా ఉంది. సో ఇలా అందంతో కుర్రకారిని, అభినయంతో పిల్లల్ని పెద్దల్ని అందరినీ ఆకట్టుకుంటూ చాలా అద్భుతంగా ఇండస్ట్రీలో దూసుకెళ్తుంది. ఈ అమ్మాయి ఇంకా ఇలాగే అలరించాలని మనం కోరుకుందాం. చాలా మంది ఆ అమ్మాయి ఏజ్ ఎంత అని చెప్పి కూడా అడుగుతున్నారు. ఆ అమ్మాయి పుట్టిందైతే రెండు వేల సంవత్సరం ఢిల్లీలో తన చాలా మంది హీరోయిన్లు అంతా ముంబై నుంచి వస్తారంటారు కదా, ఈ అమ్మాయి మాత్రం ఢిల్లీ నుంచి వచ్చింది. రెండు వేల సంవత్సరం అంటే ఇప్పటికీ నాకు తెలిసి ఏజ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ఇలా ఈ అమ్మాయి ఫ్యూచర్ ప్లానింగ్స్ అంతా చాలా బాగా అద్భుతంగా చేసుకుంది. ఇలా అందంతో అభినయంతో అద్భుతంగా రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.